Hi, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పబోయే విషయం, అడుగు పెడితే మరణం ఖాయం. ప్రతి చదరపు మీటరుకు ఒక విషసర్పం. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ద్వీపం ఇదే. సముద్రం మధ్యలో పచ్చదనంతో కళకళలాడే ఒక ద్వీపం కనిపిస్తే ఎవరికైనా అక్కడికి వెళ్లాలనిపిస్తుంది. కాని బ్రెజిల్ తీరానికి సమీపంలో ఉన్న ఇల్హాడా క్యుమాడా గ్రాండే అనే ద్వీపం పేరు వింటేనే వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన విషసర్పాలకు సామ్రాజ్యం. అందుకే దీనిని స్నేక్ ఐలాండ్, పాముల ద్వీపం అని పిలుస్తారు. ఈ ద్వీపం ప్రత్యేకతేమిటి? సుమారు 106 ఎకరాల విస్తీర్ణం కలిగిన ఈ ద్వీపంలో 5000 కంటే ఎక్కువ పాములున్నాయని అంచనా. అంటే ఇక్కడ ప్రతి చదరపు మీటరుకు కనీసం ఒక పాముంటుంది. ప్రపంచంలో మరెక్కడా కనిపించని గోల్డెన్ లాన్స్ హెడ్ అనే అరుదైన జాతి పాములు ఇక్కడ మాత్రమే కనిపిస్తాయి. తీవ్రమైన విషం. ఈ పాముల విషం అత్యంత భయంకరమైనది. సాధారణ పాముల కంటే వీటి విషం 3 నుండి 5 రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. వీటి కాటుకు గురైతే మనిషి మాంసం కూడా కరిగిపోయే అవకాశముందని పరిశోధకులు చెబుతున్నారు. గాలిలో ఎగిరే పక్షులను వేటాడి తినడం కోసమే వీటి విషం ఇంత ఘాటుగా పరిణామం చెందింది. ప్రవేశం నిషిద్ధం. సాధారణ ప్రజలు ఈ ద్వీపంలోకి ప్రవేశించడాన్ని బ్రెజిల్ ప్రభుత్వం పూర్తిగా నిషేధించింది. కేవలం పరిశోధకులు లేదా నావికాదళం మాత్రమే ప్రత్యేక అనుమతితో అక్కడికి వెళ్లగలరు. 1920లలో ఈ ద్వీపంలోని లైట్ హౌస్ చూసుకునే వ్యక్తి మరియు అతని కుటుంబం పాముకాటుతో మరణించిన తర్వాత ఇది జనసంచారం లేని ప్రవేశంగా మారింది. అరుదైన నిధి. ఇన్ని పాములున్నప్పటికీ గోల్డెన్ ల్యాండ్స్ హెడ్ పాములు అంతరించిపోతున్న జాబితాలో ఉన్నాయి. వీటి విషాన్ని కొన్ని రకాల మందుల తయారీలో ఉపయోగిస్తారు. అందుకే స్మగ్లర్లు ప్రాణాలకు తెగించి మరీ ఈ ద్వీపానికి చేరుకొని నల్లబజార్లో ఒక్కొక్క పామును లక్షల రూపాయలకు విక్రయిస్తుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you.